ఇదిగోండి ఫ్రెండ్స్, మీకు కూడా వీళ్ళకి కూడా డౌట్. ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తున్నారు. కట్ చేసేటప్పుడు ఫోల్డింగ్ ఇది పెట్టుకునేటప్పుడు ఈ మార్క్ కరెక్ట్గా ఇలా వేసుకోండి. నెక్ కూడా ఇంకా వేయలే, కొలిచినాం కాబట్టి. ఫస్ట్ ఇక్కడ మీకు -2 ఇంచెస్ నేను ఫోల్డ్ చేసుకోండి అని చెప్తలేను. ఫస్ట్ నేను ఏం చెప్తున్నా, మొత్తం ఫోల్డ్ చేసుకోండి అమ్మా అని చెప్తున్నా. సరే చేయలేము, వదిలే.
మీరే చేసిచ్చారండి.
లేదు నేను చెప్తున్నా కదా అసలు చేయొద్దు. సరే నీ కింద సరిపోతుందా చూసుకోవడానికి ఫోల్డ్ చేయను, నువ్వు ఇందాక కట్ చేసుకొచ్చినావా, అయ్యో అది పోనీ కట్ సరిపోతుందమ్మా అని చెప్పి నీకు ఇటు జరిపి ఇచ్చినా చేసుకున్నావు. చేసిన తర్వాత ఇది -2 ఇంచు ఉందా లేదా, అవసరం లేదు మనకు, లేకున్నా సరే నువ్వు అని నుంచున్నా సరే. ఇప్పుడు నువ్వు ఇది తీసేసినావు, తీసినాక ఇది నువ్వు -2 ఇంచు ఉందని ఇప్పుడు చెక్ చేసుకో. చెక్ చేసుకున్నా, చెక్ చేసుకో, చెక్ చేసుకున్నావా?
అదే నేను అడుగుతున్నానండి. లేదు.
చెక్ చేసుకోకున్నా సరే నువ్వు ఇది మర్చిపో, చెక్ చేసుకునేది మర్చిపో, మర్చిపోయి కొలత బ్లౌజ్ తీసుకో. నువ్వు పెట్టిన ప్రకారంగానే పెడతా నేను ఇప్పుడు. ఫస్ట్ పాయింట్ ఇక్కడ -2 ఇంచ్ అని చెప్తా, అది వదిలేసేయి. సెకండ్ పాయింట్ ఇక్కడ హాఫ్ ఇంచ్ లోతు అంట, ఇది వదిలేసేయి. థర్డ్ పాయింట్కి పోయినావు నువ్వు, థర్డ్ పాయింట్కి పోయి ముందు నెక్ చూసుకున్నావు. ఇదే చూద్దాం ఫస్ట్, నేను కూడా ఇదే చూస్తా. నెక్ వదిలేయాలన్నా కుట్టు కన్నా వదిలేయన్నా ఇట్లా పెట్టుకుంటూ చూసుకుంటూ వచ్చినావు. కరెక్ట్గా నెక్ ఇలా ఏ రౌండ్ ఎక్కడికి దాకా పోయిందో అక్కడ మార్క్ చేసినావు, ఇది కరెక్టే. కరెక్ట్ అయిన తర్వాత ఉక్సు పట్టి కొలుమన్నా, ఉక్సు పట్టి కొలుమన్నప్పుడు ఏం చేసినావు, ఇక్కడ సరిపోతలేదు కదా అంటున్నావు, మళ్ళీ ఇప్పటికి కూడా అదే అంటున్నావు.
అదే.
అస్సలు ఈ నుంచి crosspatti వరకు ఎంత ఉంటుందో మెజర్మెంట్ కరెక్ట్ చేసుకొని 1 ఇంచ్ ఎక్కువ పెట్టమ్మా అని చెప్తానే ఉన్నా. ఇప్పటిదాకా కూడా ఆమెకు నాగలక్ష్మికి తప్పైందని చెప్పిన. నువ్వు దీని పొడవు ఎందుకు చూస్తున్నావు ఇప్పుడు?
ఫస్ట్ నుంచి మీరైతే ఫోల్డ్ చేసి మాకు చెప్పలేదండి.
ఈ ఫోల్డ్ కరెక్టే.
2 ఇంచులు తీసేయమనే చెప్పారు. ఇప్పుడైతే ఫోల్డ్ చేసి పెట్టిన వాళ్ళగా ఫస్ట్ టైం అని మేము అడిగామండి మరి డౌట్ వచ్చి.
లేదు, ఇప్పుడు నువ్వేమంటున్నావు అంటే, నేనేమంటున్నా అంటే నువ్వు చెప్పిన దానికి ఇందాక సరిపోవట్లేదు అన్నదానికి అసలు మనకు దీంతో సంబంధమే లేదు.
మరి అలా చెప్తే పెడతారండి మరి.
దీంతో సంబంధం లేదు. నువ్వేం చేయాలంటే నెక్కు దగ్గర నుంచి crosspatti, ఎవరికైనా సరే మన నెక్కు నుంచి crosspatti ఎంత ఉందో తీసుకొని దానికి 1 ఇంచ్ ఎక్కువ పెట్టుకోమంట. ఎందుకు ఎక్కువ పెట్టుకోమంట?
డాట్స్.
డాట్స్కి crosspatti లోపల కుట్టుకి 1 ఇంచ్ ఎక్కువ పెట్టుకోమన్నా. ఈడి వరకు నువ్వు కరెక్టే, ఇది ఎక్కువ వచ్చిందని నువ్వు మైండ్లో పెట్టుకోకు.
అదే. నేను అదే అడుగుతున్నాను.
అది వదిలేసేయి. నువ్వు అది ఎందుకు పెట్టుకున్నావు? నువ్వు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు నువ్వు ఇక్కడ చెక్ చేసుకున్నా సరే చెక్ చేసుకోకున్నా సరే, అది కూడా ఇప్పటికి కూడా వదిలేసినా సరే. ఇప్పుడే చాలామంది కామెంట్ చేసిండ్రు, హుక్సు పట్టి నుంచి ఇక్కడికి ఎంత పెట్టుకోవాలి ఎలా తెలుస్తుంది అని. వాళ్ళు మెజర్మెంట్ బ్లౌజ్ ఇచ్చినప్పుడు చిన్న సైజు బ్లౌజ్ అయితే మనకు 3 ఇంచులు 3.5 ఇంచులు వస్తుంది, పెద్ద సైజు బ్లౌజ్ అయితే 4 ఇంచులు 4.5 వస్తుంది. చాలామందికి ఇదే డౌట్ వస్తుంది. ఇక్కడ నుంచి మనం ఇలా కూడా కొలుసుకోవచ్చు. వాళ్ళ ఉక్సు పట్టి బేస్ చేసుకొని ఇలా వాళ్ళ డాట్ ఎక్కడుందో అక్కడ మెజర్మెంట్ పెట్టుకున్న తర్వాత మనం పైన ఇక్కడ నుంచి పార్క్ పెట్టుకోవాలి. సింపుల్గా పెట్టుకోవాలి, దీన్ని లాగొద్దు. సింపుల్గా ఉక్సు పట్టి నుంచి మెజర్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఏం చేస్తావు నువ్వు, ఈ నుంచి పెట్టి నువ్వు కిందికి పెడతావు.
5.
పెట్టు, నువ్వే పెట్టు. ఇప్పుడు ఇలా సెట్ చేసుకొని ఏడ పాయింట్ ఉందో చెస్ట్ పాయింట్ అక్కడికి, కిందికి ఉన్న పాయింట్ కిందికి పెట్టుకోవాలి మార్క్. ఇలా పెట్టుకున్నారా? ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చింది ఈ లైన్, ఇక్కడ నుంచి వచ్చిన పాయింట్కే ఈ లైన్ కూడా పెట్టుకోవాలి. నువ్వు ఇక్కడికి పోయేసరికి ఇటు క్రాస్ అయినావు. స్కేల్ ఉండు నేను చెప్తా, స్కేల్ తోటి లైన్ వేసుకు ఇట్లా కా నుంచి కాదు గీ నుంచే. ఇక ఇక నీకు ఏడ పాయింట్ వచ్చిందో ఆ నుంచే.
కింద
ఇప్పుడు ఇది ఈడికి అన్నట్టు. ఇప్పుడు ఈ పాయింట్ దీనికి కలుపు, ఇక్కడ నువ్వు -2 ఇంచ్ ఏడ కొలుసుకుంటావు, ఇప్పుడు టేప్ తోటి కొలుసుకొని ఆడికి కలిపేసి అలుగుడు కుట్టేయకుండా వెనకది ఫోల్డ్ అయిందా?
అనుగుడు కూడా వేయాల దీనికి?
వెయ్యొద్దు, వేయకుండా వెనకకు ఫోల్డ్ మంచిగా చేసినావా?
అదే అదే.
అట్లా తిప్పి వేయొద్దు, సీదా పెట్టేయాలి.
అక్కడికే వచ్చిందండి -2. మీరు పెట్టారు కదా.
నేను పెట్టిన కాడికి వచ్చింది. ఇప్పుడు నీ స్కేల్ అనేది ఈడ -2 ఇంచు ఉన్న దగ్గరికి ఈడ ఇట్లుండాలి. ఈ లైన్ అనేది -2 ఇంచు దగ్గరికి రావాలి. ఈడ కొంచెం మీదకి వచ్చిన ప్రాబ్లం ఏం లేదు. ఇది ఈ కరువు స్కేల్ పెట్టి, కరువు అంటే కరెక్ట్గా ఈ షేప్ పెట్టాలి. ఇంకో ఇక్కడ ఆనలేదు, నేను సెట్ చేస్తున్నా. ఇది స్కేల్ ఇక్కడ వరకు పెట్టు, గీ నుంచి అట్లా. కింద మనం మలిపింది మనకు సంబంధం లేదు, ఈడికి వచ్చినాకనే ఆ సంబంధం. ఇక్కడంతా మనకేం సంబంధం లేదు. -2 ఇంచు వేసింది. హుక్స్ పట్టి దగ్గర నుంచి మనం ఎలా పెట్టుకోవాలి, పైన షేప్ నుంచి ఇది ఎలా పెట్టుకోవాలి, 2 పాయింట్స్ కోసం ఈ వీడియో. చంక లోతు కూడా తీయలేదు, ఇంకా చంక లోతు కూడా తీసుకో, హాఫ్ ఇంచు చంక లోతు. ఈ బాక్స్ వేసుకోమన్నది, ఈ బాక్స్ బయటకు పోవద్దని నేను బాక్స్ వేసుకోమంట ఇలా ఇలాగా.
ఇదేమో.
మళ్ళీ నెక్ వేసుకోవాలి, నెక్ కూడా అంతే. ఇది ఇట్లా నార్మల్గా వేసుకొని మనమే కరువు దింపుకోవాలి. చాలామందికి ఇది ఇక్కడ మళ్ళీ ఇంత సైజు నువ్వు ఇది పెట్టినావు కదా, నెక్కు పడిపోతుంది తినకి. పడిపోకుండా ఇక్కడ నుంచి ఇలా కరువు తీసుకోవాలి, ఇక్కడ నుంచి ఇలా కరువు తీసుకోవాలి. ఒక్కసారి నన్ను అడిగిండ్రు క్రాస్ తీసుకున్నప్పుడు కుట్టుడు ఎలా కుట్టాలని, కుట్టుడు కూడా క్రాస్లోనే కట్ చేసినాక క్రాస్లోనే కుట్టు రావాలి ఇలాగా. ఓకే ఫ్రెండ్స్, మరి ఇది కూడా ఒక చిన్న వీడియో మీకు ఇంతవరకు అయితే చూపించిన. నెక్స్ట్ తిను కూడా ముందు భాగం చేస్తుంది, ఆమె ఏం చేస్తుందో నెక్స్ట్ వీడియోలో చూద్దాము. కరెక్ట్ చేస్తే చెప్పను ఇక. ఓకే బాయ్ మరి.